పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కార్తీక మాసం ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున వైష్ణవ ఆలయాలకు వెళ్ళి ఆ దేవదేవుణ్ణి, అందులోనూ ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని పుణ్యం పొందాలనుకుని వెళ్ళినటువంటి మహిళలు దాదాపుగా తొక్కిసలాటలో 12 మంది చనిపోయారు. ఒక్కసారిగా ఈ తొక్కిసలాట జరిగింది. 3000 రావాల్సినటువంటి ఆ ఆలయానికి భక్తుల సామర్థ్యం అంతుంటే 25,000 మంది భక్తులు అక్కడికి చేరుకున్నారు. ఒక్కసారిగా శ్రీకాకుళంలోని కాశీబుగ్గ వెంకన్న ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఎందుకు అంతమంది చనిపోవడం జరిగింది, అసలు తొక్కిసలాట ఎలా జరిగింది, దీని గల కారణాలేంటో అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షి భక్తుడు శంకర్రావు గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శంకర్రావు గారు, అసలు ఎలా జరిగింది అంటే కేవలం 2-3 వేల మంది మాత్రమే భక్తులు వచ్చేటువంటి ఆలయ సామర్థ్యం అది అని అంటున్నారు. కానీ దాదాపుగా 25,000 మంది ఒక్కసారిగా వచ్చేసారంటున్నారు. అసలు ఎలా జరిగిందో చెప్పండి.
సార్ నమస్తే సార్. ఈరోజు ఉదయాన ఏకాదశి అవడం వల్ల ఉవ్వెత్తున ఈ ప్రాంతంలో విష్ణు దేవాలయం అనేది ఈ కొంతకాలంలో తిరుపతి దేవస్థానం చిన్న తిరుపతి అని పిలవబడిన పలాస కాశీబుగ్గ జంటపట్టణంలో నిర్మించబడింది. ఈ కొద్ది కాలంలో సోషల్ మీడియాలో అత్యధికంగా ప్రాముఖ్యత చెందడం వల్ల ఈ చుట్టుపక్కల సుమారు 1000 గ్రామాల నుంచి సుమారు 25,000 మంది ఇక్కడికి వచ్చి దర్శనార్థం కోసం రావడం వల్ల అక్కడున్న ఏర్పాట్లు ఒక వ్యక్తి ఈ గుడిని నిర్మించడం వల్ల ఏర్పాట్లలో విఫలం చెందడం వల్ల తొక్కిసలాట చెందిందని మనకు స్థానికులు ఇక్కడ చెప్తున్నారు. మనం ఇక్కడ నుంచే చూస్తున్నాం. అంతా కూడా గందరగోళం పరిస్థితుల్లో సుమారు 12 మంది మరణం చెందడం జరిగింది. అలాగే కొంతమంది గాయాలు పడడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. అలాగే స్థానిక మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. అందరి పర్యవేక్షణలో ఉన్న క్షతగాత్రులు లోకల్ ఆసుపత్రులకు అందరికీ తరలించడం జరిగింది. ఇంకా ఎంతమంది మరణించారు అనేది పూర్తి రిపోర్ట్స్ మనకి ఇంకా తెలియాల్సి ఉంది. పోలీసులు కూడా, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇక్కడే ఉన్నారు. అందరూ కూడా చూస్తున్నారు. ఉన్న జనాభాని కంట్రోల్ చేసి ఒక సురక్షితమైన ప్రాంతాలకు తరలించడం జరిగినది.
శంకర్రావు గారు, అక్కడ కేవలం 12 మంది అంటే చనిపోయిన సంఖ్య 12 కాదు, ఇంకా కూడా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది అంటున్నారు. కేవలం అక్కడ 3000 మంది మాత్రమే వచ్చే సామర్థ్యం మాత్రమే ఉంది అక్కడ ఆ క్యూ లైన్స్ కి. కానీ వేల మంది రావడంతో ఆ తాకిడి వల్ల అక్కడ ఉన్నటువంటి రైలింగ్ కూడా కూలిపోయింది అంటున్నారు. మీరు అక్కడ ఏం జరిగిందో ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తారా?
యాక్చువల్గా ఇక్కడ చిన్న స్థలం సార్, విస్తీర్ణమైన స్థలంలో కట్టినప్పుడు కూడా ఇక్కడ గుడి అనేది ఒక చిన్న స్థలంలో ఉన్నది. దానికి సెక్యూరిటీ పరంగా ఏం లేదు. అంటే లోకల్లో ఒక చిన్న గుడి దేవస్థానం కట్టడం వల్ల ఇంత పెద్ద ఎత్తు జనాభా ఇక్కడ చేరుకుంటారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అతను సొంతంగా గుడి నిర్మించడం వల్ల కొన్ని వసతులు అయితే ఇక్కడ లోపించి ఉన్నాయి.
అక్కడ మినీ తిరుపతిగా అక్కడ ఒక భక్తుడికి ఆలయం అంటే తిరుమలలో ఉన్నటువంటి వెంకన్న స్వామి దర్శనం కాకపోవడంతో ఆయన అక్కడే ఒక వెంకన్న స్వామి ఆలయాన్ని నిర్మించారు. సో తిరుపతికి తిరుమలకు వెళ్ళలేని వారందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు అనేటువంటి ఒక ప్రచారం కానీ ఆ ప్రసిద్ధి చెందడం అనేది ఎప్పటి నుంచి ప్రారంభమైంది? అసలు గుడి ఎప్పుడు ఓపెన్ అయింది?
అదే ఒక సంవత్సరం కాలంలోనే ఓపెన్ అయింది. దీనికి ఈ చుట్టుపక్కలగా చిన్న తిరుపతి లేకపోవడం, అతను సోషల్ మీడియాలో పలు ఛానల్లో ఇంటర్వ్యూస్ వల్ల నేను తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయాను, మా అమ్మగారు గుడి కట్టమన్నారు కాబట్టి ఇక్కడ గుడి నిర్మించానని చెప్పడం వల్ల ఈ చుట్టుపక్కల ఇటు ఒరిస్సా నుంచి ఈ చుట్టుపక్కల గ్రామస్తులంతా ఉవ్వెత్తునగా ఈ రోజు ఇక్కడ దర్శనము, వెంకన్న స్వామి దర్శనం చేసుకోవడానికి చాలా పెద్ద ఎత్తున సుమారు 25,000 పైబడి జనాభా ఇక్కడ చేరుకోవడం వల్ల ఈ రోజు ఈ దురదృష్టకరంగా ఈ మృతులు అనేది జరగడం అనేది అందరికీ ఇబ్బందికరంగా జరుగుతుంది.
అలాగే అండి, అక్కడ మెట్ల మీదకు వెళ్ళేటువంటి ఆ రైలింగ్ కూలిపోవడం వల్లే, అంటే ఆ మెట్లకు వెళ్ళేటువంటి మార్గం అక్కడ ఆ బిల్డింగ్ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో అక్కడ వెళ్ళేటువంటి ఆ ప్రదేశం, ఆ స్పేస్ కూడా చాలా తక్కువగా ఉండడం వల్లే మహిళల మధ్య ఫస్ట్ ఒక చిన్న గొడవ జరిగింది. ఆ గొడవలో భాగంగా తోపులాట జరిగింది. ఆ తోపులాటతోనే ఒక్కసారిగా ఆ మెట్ల మీద ఉన్నటువంటి వారందరూ కూడా ఆ రైలింగ్ మీద పడిపోవడంతోనే కూలిపోయింది అంటున్నారు. ఏమంటారు?
క్రమంగా లేకపోవడం వల్ల జనాభా ఎక్కువ రావడం వల్ల అక్కడ ఉన్న కన్స్ట్రక్షన్ అనేది ఒకే వే నుంచి ఒక వే ఇవ్వడం వల్ల గుడులు సమూహాలు కొన్ని రకరకాల విగ్రహాలు వరుస కార్యక్రమాలు ఉండడం వల్ల ఇవన్నీ దర్శనం ఆ రూట్లో వెళ్ళడం వల్ల తొక్కిసలాట జరగడం వల్ల ఈ కార్యక్రమం జరిగింది సార్. ఇటువంటి పరిస్థితి జరిగింది ఇక్కడ.
ఎక్కువగా మహిళలే ఉన్నారు. సో మహిళలే ఎక్కువ సంఖ్యలో వచ్చారా? 25,000 మందిలో మీరు కూడా అక్కడికి వెళ్ళారంటున్నారు. 25,000 మందిలో ఎక్కువ మంది మహిళలే ఉన్నారా?
గుడికైతే దర్శనం కొరకు మహిళలే ప్రతిరోజు కూడా ఎలగలేదన్న 200 మంది నుంచి 500 మంది వరకు ప్రతిరోజు దర్శనార్థం వస్తుంటారు. ఈ రోజు ఏకాదశి కావడం వల్ల మరీ పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ ఇక్కడ చేరడం జరిగింది సార్.
కొన్ని నెలల కిందటే గుడి ఓపెన్ అయింది. అలాంటిది ఒక తొలి ఏకాదశి కార్తీక మాసం శనివారం కావడంతో అన్ని వేల మంది కేవలం ఈ కొన్ని నెలల్లోనే అన్ని వేల మంది అక్కడికి రావడం అంటే అక్కడ ఆలయానికి సంబంధించినటువంటి నిర్వాహకులు ఏమన్నా ప్రచారం లాంటిది ఏమైనా చేయడం జరిగిందా గుడి గురించి?
అనేక పలు సోషల్ మీడియాలో ఈ గుడి అంటే అమ్మ చెప్పింది తిరుపతి దేవస్థానం నేను నిర్మించాను అనే ఒక్క బేస్ మీద ప్రజలు కూడా ఏం జరిగింది, ఏం కట్టారు అనేది కోణంలో ఎక్కువ మంది ఇక్కడ చేరడం జరిగింది సార్.
అదేవిధంగా అక్కడ టికెట్స్ కూడా లేవు, దర్శనానికి సంబంధించి కూడా ఎలాంటి టికెట్స్ లేవు, అంతా కూడా ఉచిత దర్శనం కావడంతో కూడా ఆ కారణంతోనే భక్తులు పోటెత్తారనుకోవచ్చు.
అలాగేం లేదు సార్, ఉచిత దర్శనము. అతను యాక్చువల్గా ప్రతి సోమవారం చాలా మంది వికలాంగులకి 500 రూపాయల చొప్పున ఇవ్వడము, భోజనం పెట్టడము అనేటువంటి సామాజిక కార్యక్రమాలు చాలా చాలా చేస్తూ ఉంటారు. అతను దైవ కార్యక్రమంగా యాక్చువల్ గా భవానీ భక్తుడు. అతను చాలా దైవ కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. ఆ విధంగా నోటా నోటా అలా ప్రచారం అవడం వల్ల ఈ చుట్టు ప్రాంతాల్లో ఇటువంటి గుడి లేకపోవడం వల్ల కూడా ఇంత జనాభా ఇక్కడ పోటెత్తారని అనుకోవచ్చు సార్.
అంటే ఆలయ నిర్వహణ అంతా కూడా ఏర్పాట్లన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులు చేయడం వల్లే, ఎండోమెంట్కి సంబంధం లేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది అని అంటున్నారు. కానీ అక్కడికి 25,000 మంది భక్తులు వస్తున్నారన్నప్పుడు కనీసం ఆలయానికి సంబంధించినటువంటి ఆ వ్యక్తులు, నిర్వహణకు సంబంధించినటువంటి ఆ వ్యక్తులు ప్రభుత్వానికి కానీ, పోలీసులకు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి కానీ ఎలాంటి సమాచారం ఇవ్వలేదా? అంటే ఇన్ని వేల మంది వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి అంచనాలు వేయడంలో విఫలమయ్యారా?
అంటే పోలీసులు జనరల్ గా లోకల్ గా జరుగుతున్న గుడిని ప్రతిరోజు ఎంతమంది వస్తున్నారని పర్యవేక్షణ ఉంచిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. అవన్నీ చూసుకొని ఈ రోజు ఏకాదశి ప్రదర్శన ఉదయం ఏకోజాము నుంచి 4 గంటల నుంచి కూడా ఇక్కడ జనతాకిడి ఎక్కువ ఉంది.
శంకర్రావు గారు, గుడి ఓపెన్ అయ్యి కొన్ని నెలలు మాత్రమే అవుతుంది. అలాంటిది ఇప్పుడు 25,000 మంది ఇప్పుడు వచ్చారంటే ఫస్ట్ టైం ఇప్పుడు ఇంత పెద్ద స్థాయిలో రావడం ఇదే తొలిసారా, లేదంటే ఇంతకుముందు జరిగినటువంటి పండుగల్లో కూడా ఈ స్థాయిలోనే భక్తులు హాజరయ్యారా?
ఆ గుడి ప్రారంభించి ప్రతిరోజు కూడా 100 నుంచి 200 మంది, 300 మంది, శనివారం సోమవారం అయితే కొద్ది జనాభా తాకిడి ఎక్కువ ఉండేది. ఈ రోజు ఏకాదశి కారణంగా ఈ చుట్టుపక్కల గ్రామాలు వేలాది మంది రావడం వల్ల ఈ ఘటన జరిగిందని చెప్పొచ్చు సార్.
అంటే ఫస్ట్ టైమా ఇంతమంది రావడం ఆ గుడికి?
ఇదే ఫస్ట్ టైం సార్, మొదటిసారి ఇంత వేలాది జనాభాలో దర్శనం కోసం రావడం మొదటిసారి ఇదే రోజు. గుడి ధర్మకర్త కూడా దీన్ని ఎక్స్పెక్ట్ చేయలేకపోయి ఉండొచ్చు, కానీ ప్రచారం ఎక్కువ వల్ల అత్యధిక తిరుపతి దేవస్థానము ఇక్కడ చక్కగా నిర్మించారు. ఒక సొంత వ్యక్తి డబ్బులతో ఇంత పెద్ద ఎత్తున గుడి నిర్మించారు. అది చూడడానికి మన దగ్గరలో ఉందని చెప్పి వేలాది జనాభా ఈ చుట్టుపక్కల సరౌండ్స్ 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు, ఎందుకంటే టెక్కలి వాస్తవులు ఎక్కువ ఉన్నారు చనిపోయిన దాంట్లో, వజ్రపు కొత్తూరు మండలం కొందరు వ్యక్తులు ఉన్నారు కాబట్టి టెక్కలి నుంచి వచ్చారంటే మనం దాన్ని బట్టి మనం అంచనా వేయొచ్చు సార్ ఈ జిల్లాలో.
సో ఇది కాశీబుగ్గలో ఉన్నటువంటి వెంకన్న సన్నిధి.
నమస్తే.
ముఖ్యంగా తిరుమలకు వెళ్ళినప్పుడు ఒక 94 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వృద్ధ భక్తుడు తనకు అక్కడ ఆ వెంకన్న దర్శనం కాకపోవడంతో తన తల్లి ఆ కలలోకి వచ్చి చెప్పడంతో ముఖ్యంగా ఆ స్వామినే ఇక్కడ తీసుకువచ్చి ఆ స్వామి ఆలయాన్ని నిర్మించాలనేటువంటి కారణంతో కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి అక్కడ కాశీబుగ్గలో వెంకన్న ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చేటువంటి కొంతమంది వికలాంగులకు కూడా అలాగే పేదవారికి కూడా దాన ధర్మాలు కూడా చేయడంతో సో మన ప్రాంతంలోనే ఒక మినీ తిరుపతి అంటే చిన్న తిరుపతి లాంటి పేరు వచ్చినటువంటి ఒక ఆలయాన్ని ఎలా నిర్మించారు, మనం కూడా అక్కడికి వెళ్ళాలి. అందులోనూ కార్తీక మాసం తొలి ఏకాదశి శనివారం రావడంతో తామంతా కూడా అక్కడికి వెళ్ళి ఆలయాన్ని దర్శించాలి, స్వామివారిని దర్శించుకొని కరుణ కటాక్షాలను పొందాలనేటువంటి ఆలోచనతో అందరూ కూడా ఉదయం 4 గంటలకు అక్కడికి రావడం జరిగింది. ఆ ప్రాంతమే కాకుండా కేవలం పలాస, కాశీబుగ్గ జంట నగరాలే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి టెక్కలి నియోజకవర్గం, అలాగే వజ్రపు కొత్తూరు, అలాగే ఒరిస్సాకు సంబంధించినటువంటి ఆ ప్రాంతాల నుంచి కూడా భక్తులు రావడంతోనే ముఖ్యంగా సోషల్ మీడియాలో చిన్న తిరుపతి అనేటువంటి ఒక ప్రాచుర్యం పొందడం వల్లే ఒక్కసారిగా వేల మంది అక్కడికి రావడం జరిగింది. దీన్ని కూడా ఆలయ నిర్వహణకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా పసిగట్టలేకపోయారు, అంచనా వేయలేకపోయారు, స్థానిక పోలీసులు కూడా అంచనా వేయలేకపోయారు. కాబట్టి ఇంత పెద్ద దారుణం జరిగిందనేది అక్కడ ఉన్నటువంటి భక్తులు, ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం మరి దీనికి సంబంధించి కూడా ఇంకా వేరే ఏమైనా కారణాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా కనుక్కునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ముఖ్యంగా దీని వెనక్కున్నటువంటి నిర్లక్ష్యం ఎవరిదో కూడా తేల్చేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది.